అనకాపల్లి జిల్లాలోని చోడవరం నియోజకవర్గం అభివృద్ధికి ఆనవాలుగా ఉండవలసిన రహదారులు నేడు దుస్థితికి అడ్డం పడుతున్నాయి. రోడ్డు ప్రయాణం అంటే ఇక్కడ ప్రజలకు నరక యాత్రగా మారింది. అడుగడుగునా గోతులు, వర్షాకాలంలో మోకాలు లోతు నీరు. ఇది చోడవరం రోడ్ల వాస్తవ చిత్రం. చోడవరం నియోజకవర్గాన్ని నర్సీపట్నం, భీమునిపట్నం వంటి ముఖ్య ప్రాంతాలతో కలిపే ప్రధాన రహదారి బిఎన్ రోడ్డు దశాబ్దాలుగా సరియైన నిర్వహణ లేక ఈ రోడ్డు పూర్తిగా చిత్రమైంది. ముఖ్యంగా వడ్డాది నుంచి రావికమతం, కొత్తకోట, రోలుగుంట మీదుగా వెళ్లే ఈ మార్గంలో ప్రయాణం ప్రమాదకరంగా మారింది. గుంతలమయం రోడ్డుపై ఏర్పడిన గోతులు చిన్న చిన్న పంట కుంటలను తలపిస్తున్నాయి. వర్షం వస్తే ఈ గుంతల్లో నీరు నిలిచి ప్రమాదాలకు నిలయంగా మారుతున్నాయి. రోడ్లు అధ్వాన స్థితి కారణంగా తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ద్విచక్ర వాహనదారులు, ఆటో డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర సేవలకు ఆటంకం. అత్యవసర సర్వీసులైన 108 అంబులెన్సులు, ఫైర్ పోలీస్ వాహనాలు కూడా సమయానికి గమ్యస్థానాలకు చేరుకోలేక ప్రజలు ప్రాణాలను పణంగా పెడుతున్నారు. 10 ఏళ్ల నుంచి రోడ్ల నిర్వహణను పట్టించుకోకపోవటం వల్ల రోడ్లు దెబ్బతిన్నాయని అధికారులు తక్షణమే స్పందించి రోడ్లు వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ హామీలు: ఎన్నికల ముందు పాలకపక్ష నేతలు నాణ్యమైన రోడ్లు వేయిస్తామని హామీ ఇచ్చినా నేటికి ఆ పనులు ప్రారంభం కాలేదని స్థానికులు విమర్శిస్తున్నారు. ప్రస్తుతం వడ్డాది తాటిపర్తి రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నా ప్రధానమైన బిఎన్ రోడ్డు పనులు మాత్రం నత్తనడకన సాగుతున్నాయి. కొద్దిపాటి ప్యాచ్ వర్కులు చేసినా అవి మళ్లీ కొద్ది రోజులకే పాత పరిస్థితి చేరుకుంటున్నాయి. కోట్ల రూపాయలు మంజూరైన రోడ్ల నిర్మాణంలో జాప్యం, టెండర్లు సమస్యలు, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చోడవరం ప్రజలు కష్టాలు ఎప్పుడూ తీరుతాయో చూడాలి. ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే దృష్టి సారించి ప్రజల పాలిట మృత్యుకూపాలుగా మారిన ఈ రోడ్లకు మోక్షం కల్పించాలని స్థానిక ప్రజలు వేడుకుంటున్నారు.